బావా, good morning.
Hi, good morning.
ఏం జరుగుతుంది ఇవాళ మన ఊరు టెంపుల్లో?
ఈరోజు వేణుగోపాల స్వామి ఆలయం లోపల కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని గత సంవత్సరంలో లాగానే ప్రతి సంవత్సరము ఈ యొక్క కార్తీక పౌర్ణమి ప్రతి రోజున సత్యనారాయణ స్వామి వ్రతాలు అనేటివి జరుపుకుంటూ వస్తూ ఉన్నాం. గత ఆరు సంవత్సరాల నుంచి ఈ సత్యనారాయణ స్వామి వ్రతాలు జరుపుకుంటూ వస్తున్న శుభ సందర్భంగా గ్రామంలో అన్ని రకాలుగా అష్టైశ్వర్యాలతో తులతూగాలని చెప్పేసి ఈ యొక్క ఆకాంక్ష. ఇందులో భాగంగానే ప్రతి సంవత్సరం కూడా దాదాపు పదిహేను నుంచి ముప్పై జంటలు కూడా ఈ సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతంలో కూర్చోమనేది జరుగుతున్నది. మళ్ళా ఎందుకనంటే కార్తీక పౌర్ణమి చాలా పవిత్రమైనటువంటి మాసము. ఈ కార్తీక మాసంలో శివునికి కానీ అలాగే విష్ణువు కానీ శివకేశవులకు ఎంతో ప్రాధాన్యతమైనటువంటి మాసం అని అంటే అది మనం చెప్పడానికి కూడా మా చెప్పడానికి కూడా మనకు ఆలోచన లేనటువంటి విధానం లోపల జరుగుతున్నటువంటి ఈ మాసము. ఈ మాసంలో దాదాపుగా స్వామి సత్యనారాయణ స్వామి వ్రతాలు అనేటివి చాలా చోట్ల జరుపుకుంటుంటారు. మరి అలాగే మన Nagapuri గ్రామంలో కూడా ఈ సంకల్పం జరపాలని చెప్పేసి గ్రామస్తుల యొక్క మనోభావాలకు అనుగుణంగానే ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం అనేది జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమంలో భక్తులు కూడా చాలా మంది పాల్గొనడం అనేది జరిగింది. కాబట్టి భక్తులందరికీ కూడా మరి ఒక్కసారి ఈ కార్యక్రమం శుభ సందర్భంగా అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు.
Thank you. Okay.
Hello beautiful people, welcome back to our channel Nandini Jeedala. ఎలా ఉన్నారు మీరందరూ? బాగున్నారా? ముందుగా ప్రతి ఒక్కరికి కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి వీడియోస్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్దామా? Thank you all, thank you so much.
ఐదు కొబ్బరికాయలు, పండ్లు, అగరబత్తులు, కంకణాలు ఇవన్నీ అందరి దగ్గర ఉన్నాయా? ఉన్నాయి, అందరి దగ్గర అన్నీ ఉన్నాయా?
నేను వస్తాను.
మంగళహారతికి అలాగే చమ్మెలకు దీపాలు ముట్టించేసి బొట్లు పెట్టండి.
అవి పానీ కలర్లు.
ఓం అరుంధతి
ఓం అరుంధతి వశిష్ఠాన
వశిష్ఠ నక్షత్రదేవతాయ నమః.
పెట్టు పెట్టు.
శ్రీ సత్యనారాయణ స్వామినే నమః.
శ్రీ సత్యనారాయణ స్వామి నమః.
ఓం ఆదిత్యాది నవగ్రహాయ నమః.
ఓం ఆదిత్యాయ నవగ్రహాయ నమః.
మాతృదేవో భవ, పితృదేవో భవ,
మాతృదేవో భవ, పితృదేవో భవ,
ఆచార్య దేవో భవ,
ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ,
అతిథి దేవో భవ, గ్రామదేవతాభ్యో నమః.
గ్రామదేవతాభ్యో నమః.
పుష్పదేవతాభ్యో నమః.
దేవతాభ్యో నమః.
కులదేవతాభ్యో నమః.
దేవతాభ్యో నమః.
సర్వేభ్యో మహాభాగవతేభ్యో మహాజనేభ్యో నమో నమః. ఓం శ్రీ దేవాంశామ్యాः లక్ష్మీనాం యేం సాగురుంభానాత్ భైరవాల గోత్రోభవాయాత్ ఉల్లంపల్లి వంశోద్భవాయ మహేంద్రనామ్యా గౌతమ మధురపత్ని గౌతమేనాం
మౌసమి.
మౌసమేనాం మౌనం
కేతోజీ.
సరాయ గోత్రోభవాయ కేతు వంశోద్భవాయ రాజోనామ్యాం రత్నీ మాధవేనాం పుత్రాయ కవేష్టామ్యా నికితానాం సురేష్టామ్యా వరలక్ష్మీనాం సగురుంభానాత్ పశ్మీరి గోత్రోభవాయ
పడాల
పరాయ వంశోద్భవాయ బాబూనాం యా రుజితానాం
ధరణిధర్
ధర్మినాం యా ఆనందనాం యా కాంతిరేఖానాం చంద్రయానాం యా రాములమ్మానాం సగురుంభానాత్ పత్రిగోత్రోభవాయ వంశోద్భవాయాత్ నరేష్నాం యాదవపత్నీం నవ్యశ్రీనాం ధనుశ్రీనాం లక్ష్మీనాం సగురుంభానాత్
ఆనంద్ క్రాంతిరేఖ చంద్రయ్య
గుర్యకుంట గుర్యకుంటలో గోత్రం ముదిరాజు గోత్రం.
ఇంటి పేరు గోత్రం
ముదిరాజు అంటే పైడిపాల
పాండవుల
పాండవుల గోత్రోభవాయ గురుకుల వంశోద్భవాయాత్ యాదవీనాం యాదవపత్నీం పద్మానాం సంగీత్నాం యా లావణ్యానాం
యాదగిరి యాదగిరి పద్మ సందీప్ లావణ్య సాయి మోక్షిత్
సాయి మోక్షనాం యా సాయి మోక్షానాం విఘ్నేశ్వరాం యా సగురుంభానాత్
సాయి మోక్ష విఘ్నేష్. అయిపోయి పాండవులు.
వనసంచికారస్య.
మళ్ళీ అక్షంతలు తీసుకోండి. అనండి, సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. మనసులో గౌరమ్మ దండం పెట్టుకొని మంచిగా ఇంట్లో అమ్మవారికి అనుగ్రహం చేత ఆడవాళ్ళకి సౌభాగ్యం పెరగాలని, ఇంట్లో మంచి లక్ష్మీ కటాక్షం ఉండాలని, మంచి ఇంట్లో సంతోషంగా ఉండాలని మంచి గౌరమ్మ దండం పెట్టుకొని గౌరీయే ఇదం నమః అనుకుంటూ ఉండండి. సర్వమంగళ మాంగళ శుచాయే నమః, స్వాహాయ నమః, స్వధాయే నమః, సుధాయే నమః, ధన్యాయ నమః, హిరణ్మయే నమః, లక్ష్మ్యే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. మంచి గౌరమ్మ దండం పెట్టుకొని గౌరమ్మ మీద రెండు పూలు పెట్టండి. కారతీసి పుష్పం సమర్పయామి. పూలు ఉన్నాయి అందరి దగ్గర పూలు ఉన్నాయి కదా, లేని వాళ్ళు అడగండి ఇస్తారు. అగరబత్తులు తీసుకొని గౌరమ్మకి ఇలా మూడు సార్లు చూపించండి. లేవా?
గౌరమ్మ చూపెట్టు.
నవాత్రం జనయంత దేవాః ధ్రువమాఘ్రాపయామి. గౌరమ్మకి ఇలా చూపించి కింద పెట్టేసేయండి. ఒక పండు అందరూ మంగళ నీరాజన దీపం సందర్శయామి. మీరు అద్దుకొని పక్కన ఉన్న వాళ్ళు చూపిస్తే వాళ్ళు కూడా అద్దుకుంటారు. ఇది నమస్కారమి. చేతులు అక్షంతలు తీసుకొని గౌరమ్మ మీద మూడు సార్లు వేయండి. ఇది
పెద్ద పెట్టి
ఓం సూర్యగ్రహాయ నమః.
నేను చెప్పిన మంత్రం ఓం సూర్యగ్రహాయ నమః. అందరూ ఒకటే గొంతు గొంతుతోనే గట్టిగా అనాలి. ఓం సూర్యగ్రహాయ నమః. ఓం చంద్రగ్రహాయ నమః. ఓం కుజగ్రహాయ నమః. ఓం బుధగ్రహాయ నమః. ఓం గురుగ్రహాయ నమః. ఓం శుక్రగ్రహాయ నమః. ఓం శనేశ్వరగ్రహాయ నమః. ఓం రాహుగ్రహాయ నమః. ఓం కేతుగ్రహాయ నమః. ఓం ఆదిత్యాది నవగ్రహాయ నమః. ఓం ఆదిత్య నవగ్రహాభ్యో నమో నమః. పుష్పే పూజయామి. ముట్టి
పాయింట్స్ ఉన్నాయా అందరి దగ్గర? ఉన్నాయా? పేరు దేనికి మరి ఏమన్నా ఇచ్చారా అభిషేకానికి, తీర్థానికి? చిన్న చిన్న బౌల్స్ ఉన్నాయా? అందరికి ఇచ్చారా? తల ఒకటి ఇచ్చేసారు మరి.
తాంబూలాన్ని సమర్పయామి. అందరు వేసారు కాయిన్స్? లేదంటే అక్షంతలు వేసేయండి. అక్షతలు సమర్పయామి. మంగళ నీరాజ దీపం. మంగళారతి తీసుకొని మంత్ర పుష్పాన్ని సమర్పయామి. అక్షంతలు వేసి దండం పెట్టుకోండి. నవగ్రహదేవాభ్యో సకలోపచారాం సమర్పయామి. నమస్కరోమి. మీ యొక్క కంకణం దగ్గర కంకణం మీద బ్రహ్మణ్యత్వాత్ భార్యకు ఎడమ చేత కట్టాలి. అశ్వాతోః రక్షాసూత్రం బంధయత్వాత్.
అక్కడ
విశ్వే ఓం బృహత్సామక్షత్ర వృద్ధేంద్ర శుభోధిపతిరముగ్రవీరం.
ఏంటిది
ఆ విగ్రహము కలశం ముందు పెట్టండి. కలశంకు గౌరమ్మ మధ్యలో పెట్టండి అందరు.
పెట్టు. ఓకే.
అందరు గట్టిగా ఒకసారి జయనాని. జై బోల్ సత్యనారాయణ స్వామి భగవాన్ కీ జై, బోల్ రమా సత్యనారాయణ స్వామి భగవాన్ కీ.
జై.
మంచి శ్రద్ధతో వినండి అమ్మా, ఎవరు ముచ్చట పెట్టద్దు పిల్లలు, ఎవరు ముచ్చట పెట్టద్దు. రాములు గారు వినాలి కథను మంచిగా.
వింటున్నా వింటున్నా.
పూర్వంలో శౌనకాది మహామునులు కొందరు ఆ నైమిషారణ్యంలో ఉన్న సూతుల వారిని చూసి ఇట్లు అడిగినారు. అది ఏమనగా, ఏ వ్రతము చేస్తే, ఏ తపస్సు చేస్తే కోరిన ఫలము సిద్ధించునో అది మాకు తెలుపమని ఆ మునుల వారు కోరినారు. అప్పుడు ఆ సూతుల వారు ఇలా చెప్తున్నారు. అది ఏమనగా, ఒకనొకప్పుడు నారదమాముని సకల లోకాలు తిరుగుకుంటూ మార్గ మధ్యలో భూలోకానికి వచ్చి చూసినాడు.
ఆడ ఇందాక అమ్మకి ఇచ్చిన, కుమ్మరోళ్ళు అమ్మకి ఇచ్చిన, మనదే మగ్గు, మన మగ్గులో తెచ్చిన చూడు, తీసుకో.
భూలోకంలో మానవులు అనేక విధాల కష్టాలు పడుతున్నారు. ఆ కష్టాలు చూసి ఆ నారదమాముని బాధపడి వైకుంఠానికి బయలుదేరినాడు. వైకుంఠంలో ఉన్న శుక్లవర్ణ గంట కొట్టుకుంటూ మంగళ నీరాజ దీపం సందర్శయామి మానవ సంశయ జాతవేద కామ
నేను కేక్ ఎట్టండి కదా, నేను పెట్టాను.
మంగళానికి శతాబ్ద విగ్రహాన్ని చూపించి మీరు అందుకోండి. మంగళ నీరాజ దీపం సందర్శయామి. గంధం చెక్కలుగా మారి ఆ కట్టలకు అతీతంగా ధనము లభించినది. ఆ ధనముతో ఆ బాలవాకుడు సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చాలా ఘనంగా చేసినాడు. ఆ చేసిన వ్రతానికి ఆ స్వామివారు సంతృప్తులైనాడు. ఆ స్వామివారి దయవలన ఆ బాలవాకుడు కూడా చాలా ధనవంతుడైనాడు.
చాలు ఇక ఫినిషింగ్ ఒకటి తీసుకుంటే సరిపోతుంది కదా.
కనుక భూలోకంలో ఎవరైతే వ్రతాన్ని చేస్తారో వారికి కూడా ఇలాంటి అనేక విధాల కష్టాలు తొలగిపోయి స్వామివారి యొక్క అనుగ్రహం చేత చాలా ధనవంతులైతారు. అస్యా కథ సమాప్తః. ఆద్యస్కాండే రేవాఖండే స్వామివారి వ్రతము ఆచరిస్తున్నారు. ఆ పీఠం మీద ఉన్న స్వామివారికి దండం పెట్టగానే ఆ రాజుగారు ఆ చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటున్నారు.
ఏడి వేడి పండుకుంది, ఏమైతుంది?
అప్పుడు ఆ యొక్క గొల్లవాళ్ళు మన రాజుగారు వచ్చారు చూసి మన రాజుగారికి తీర్థ ప్రసాదిస్తామని ఇంకో డప్పలో తీర్థము, ఇంకో డప్పలో ప్రసాదం.
ఆ, డోర్ పెట్టకేమో, డోర్ పెట్టకనేమో.
రాజుగారు నిద్ర మేలుకున్నారు.
మూ
ఆ యొక్క దగ్గరున్న తీర్థ ప్రసాదం చూసి ఈ గొల్లవారు నీచమైన
అమ్మా
పొంగుతుంది.
వాళ్ళని ఆ యొక్క తీర్థ ప్రసాదమా తీర్థ ప్రసాదాన్ని తన కాలుతో తన్నివేసినాడు.
అమ్మా అమ్మా
అప్పుడు ఆ యొక్క సాక్షి దేవుడు శపించినాడు.
బాపమ్మ
ఆ రాజు రాజ్యంలో అల్లకల్లం సృష్టించినారు.
ఆ,
ఆ యొక్క రాజు నా రాజుగారి
వచ్చిందా లల్లి? లల్లి.
లల్లి రాలే.
నూరుగురు కుమారులు మూర్ఛపోయి క్రమంగా జై బోల్ గణపతి గౌరీ మాతా కీ జై. బోల్ నవగ్రహ భగవాన్ కీ జై. బోల్ రాధా రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి భగవాన్ కీ జై. బోల్ శివ పార్వతి మాతా కీ జై. సత్యనారాయణ స్వామి దండం పెట్టుకొని ఆ అక్షంతల పూలు కలశం మీద ఫోటో మీద దండం పెట్టుకొని అస్యాదో పంచమాధ్యాయ సమాప్తః. కొలిచే హారతులివరమ్మ మనసారా స్వామిని కొలిచే హారతులివరమ్మ. అర్చన చేద్దామా మనసుని అర్పణ చేద్దామా స్వామికి మదిలోనే కోవెల కడతామా. అర్చన చేద్దామా మనసుని అర్పణ చేద్దామా స్వామికి మదిలోనే కోవెల కడదామా. పది కాలాల పసుపు కొమ్ములు ఇమ్మని కోరేమా శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా. మనసారా స్వామిని కొలిచే హారతులివరమ్మా. మనసారా స్వామిని కొలిచే హారతులివరమ్మా. మనసారా స్వామిని కొలిచే హారతులివరమ్మా.
మంగళమనరమ్మ జయ మంగళమనరమ్మ కరములు జోడించి శ్రీచందన మొదలించి స్వామిని మదిలోనే కోవెల కడుదామా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ.
మనసారా స్వామిని కొలిచే హారతులివరమ్మా. ఇంకో రెండు.
అరే ఆర్డి.